అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్కి అయితే దగ్గర దగ్గరగా బయట ఇతర ప్రాంతాల నుండి కర్నూలు వైపు కానీ, అటు కర్ణాటక వైపు, ఇటు ప్రకాశం, పల్నాడు వైపు కొంత ఏసీలు, కొంత కొత్త మిర్చి రకాలు కూడా వచ్చినాయండి. దగ్గర దగ్గరగా 43,000 టిక్కి బయట నుంచి వచ్చింది. ఇటు గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల నుంచి అయితే దగ్గర దగ్గరగా ఒక 70-80 వేలు 80,000 టిక్కి అమ్మకానికి పెడతాం జరిగింది. ఏదైనా 1,00,000 పైన మిర్చి బస్తాలు మార్కెట్లో అమ్మకానికి పెడతాం జరిగింది. ఈరోజు కొన్ని మిర్చి రకాలు చూద్దామండి. మీరు చూస్తుంది కొత్త మిర్చి అండి. తేజ డీలక్స్, సూపర్ అయితే కాదు, సూపర్ డీలక్స్ 16,500 దాకా జరిగింది. డీలక్స్ మిర్చి అండి 16,000 జరిగిందండి. అదే సూపర్ డీలక్స్ అయితే 16,500 రూపాయలకి మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. డీలక్స్ క్వాలిటీ కాకపోతే కొంచెం క్వాలిటీ పరంగా బాగుంది, కానీ కొద్ది సైజు తగ్గింది. 1081 అండి కొత్త మిర్చి, 1081 బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 12,500 రూపాయలు అమ్మకం జరిగింది. కొత్త మిర్చి 1081 అండి. క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ. కొద్దిగా రైన్ టచ్ అంటే వర్షానికి దర్శిని అక్కడక్కడ మచ్చలు కనపడుతున్నాయి. అంత క్వాలిటీగా అయితే రావటం లేదు. కొత్త మిర్చి అండి, అర్నిమ అంటే నెంబర్ 5 టైపులో ఉంటుందండి. అర్నిమ బెస్ట్ క్వాలిటీ అండి. అర్నిమ నెంబర్ 5 టైపులో క్రాసింగు 12,000 రూపాయలు జరిగిందండి. Best quality Arnima, best quality మిర్చి ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు అయితే అర్నిమ బెస్ట్ క్వాలిటీ 12,000 రూపాయలు జరిగింది మార్కెట్లో ఈరోజు. క్వాలిటీ ప్రకారంగా డీడీ అండి, కర్నూలు డీడీలు క్వాలిటీ ప్రకారంగా బాగుండాయి. చూడండి క్వాలిటీ, సైజు తక్కువైనా రంగు ఉంది. కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ అండి. అయితే Kurnool DD best quality, best plus అనుకోవచ్చు అండి. 13,500 జరిగిందండి మార్కెట్లో ఈరోజు. బెస్ట్ ప్లస్ మిర్చి కర్నూలు డీడీ 13,500 రూపాయలు ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగిందండి.
క్వాలిటీ ఉన్న మిర్చి ఆగితే కానీ నెలాఖరికి కానీ క్వాలిటీ ఉన్న మిర్చి రాదండి. ఏసీ మిర్చి ఆర్మూర్ అండి, బెస్ట్ క్వాలిటీ. ఏసీ మిర్చి ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. 11,500 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. ఆర్మూరు బెస్ట్ క్వాలిటీ ఏసీలో మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి 11,500 రూపాయలు. 5531 కొత్త మిర్చి అండి, సింజెంటా బ్యాడిగి. 5531 సింజెంటా బ్యాడిగి కొత్త మిర్చి అండి, బెస్ట్ క్వాలిటీ అండి. 12,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో 12,000 రూపాయలు జరిగిందండి కొత్త మిర్చి సింజెంటా బ్యాడిగి. కొత్త మిర్చి కూడా 20,000 పైకైతే కొత్త పంట మిర్చి రావడం జరిగిందండి. కర్నూలు వైపు నుంచే ఎక్కువగా వచ్చినాయి. క్లాసిక్ మిర్చి అండి, ఏసీ మిర్చి, ఏసీ మిర్చి క్లాసిక్ మిర్చి బెస్ట్ క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ మిర్చి, ఏసీ మిర్చి క్లాసిక్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 10,500 రూపాయలు అమ్మకం జరిగింది. క్లాసిక్ అండి, బెస్ట్ క్వాలిటీలు. ఏదైనా క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. ఏసీ మిర్చి తేజ డీలక్స్ మిర్చి అండి, ఏసీ మిర్చి తేజ అండి, డీలక్స్ మిర్చి 16,500. కొత్తవి కూడా దగ్గర దగ్గరగా 16,500 మార్కెట్ జరుగుతుందండి. ఏసీ మిర్చి రకాలకి కొత్త మిర్చి రకాలకి పెద్దగా ఏదన్నా ఒకటి అర డిఫరెన్స్గా పెద్దగా అయితే ఏం లేదు. ఏసీ మిర్చి మీరు చూస్తుంది తేజ రకం వచ్చేసి క్వాలిటీ ప్రకారంగా డీలక్స్ మిర్చి. మీరు చూస్తుంది ఏసీ మిర్చి 334 అండి. ఏసీ మిర్చి రకం 334 మీడియం బెస్ట్ మిర్చి. ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 11,000 రూపాయలు అమ్మకం అయితే జరిగిందండి. క్వాలిటీ ఉన్న బట్టి క్వాలిటీ మీద ఆధారపడి మార్కెట్ వ్యాపార లావాదేవీలు జరుగుతాయి కాబట్టి ఇవ్వండి. కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి.